Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ వీక్షకులారా, ఈ సనాతన బ్రాహ్మణులు మాది లక్షల సంవత్సరాల చరిత్ర అని చెప్పుకుంటున్నారు కదా. కానీ ఈ లక్షల సంవత్సరాల చరిత్రలో వారు భారతదేశానికి చేసిన మంచి మేలు ఏదైనా ఉందంటే ఏదీ లేదు. కానీ కొంతమంది క్రైస్తవ మిషనరీలు భారతదేశానికి వచ్చి సువార్త ప్రకటిస్తూ ఆంధ్రప్రదేశ్లోని ఉభయ గోదావరి జిల్లాల్లో పర్యటిస్తుండగా వారు చూసిన ఒక విచిత్రమైన విషయం ఏంటంటే, భూమి నీరు ఉండి కూడా ఆకలి తీరని పరిస్థితుల్లో, వాళ్ళ కష్టాలు తీరిపోని పరిస్థితుల్లో అక్కడ ప్రజలు ఉన్నారు, తెలుగు ప్రజలు. వారిలో కొంతమంది చెలించిన ఒక వ్యక్తి, క్రైస్తవ మిషనరీగా ఉన్న వ్యక్తి చేసిన మంచి పని వారు ఇప్పటికీ చెప్పుకుంటూ ఆయనకి విగ్రహాలు పెడుతూ చాలా గొప్పగా వివరిస్తూ ఉంటారు. ఈ వీడియో ఆయన గురించి చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తగా ఈ వీడియో చూడండి అందరూ.
రాజమండ్రి ప్రాంతంలో వరదలు వస్తే కొట్టుకుపోయేటటువంటి గ్రామాలు కొన్ని వందలు, కొన్ని వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో ప్రజలు చనిపోయారు. ఆ సమయంలో గుర్రం వేసుకుని తిరిగినటువంటి ఒక సాధారణమైన బ్రిటిష్ జనరల్, ఆ జనరల్ ఆయనకు బాధ్యత ఏమిటి అనంటే, ఈ భూమిని, తెలుగు ప్రజలను ఆయన ప్రేమించి ఆయన అన్నాడు, ఒక క్రైస్తవునిగా నా కాళ్ల క్రింద ఇంత మంచి నీరు కొట్టుకొని పోవటమే కాకుండా ఇన్ని గ్రామాలను కొట్టుకు తీసుకెళ్లిపోతూ ఉంటే నేను ఎలా గుండె మీద చేసుకుని నిద్రపోవాలి అని ఆలోచించి పైన బంగాల్ ప్రాంతం నుంచి కింద మెడ్రాస్ వరకు ఆయన గుర్రం మీద తిరిగి పల్లం ఎలా ఉంది, నీళ్లు ఎలా వస్తున్నాయి అన్న స్టడీ చేసిన తర్వాత ధవళేశ్వరం దగ్గర ఒక బ్యారేజ్ కట్టాడు. దాని కారణంగా వరద బాధితులు అయినటువంటి తూర్పు మరియు పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు ఈరోజు ఆ మట్టి తీసుకుని వెళ్ళి ఏ ల్యాబొరేటరీలో ఇచ్చినా కానీ భారతదేశంలో ఉండేటటువంటి అతి సుభిక్షమైన, అతి సారవంతమైన, అతి శ్రేష్టమైన నేలగా చెప్తారు. కారణం ఏంటి?